అరే బిగ్గు బిగ్గు కనబడుతుంది, మనది కనబడుతుంది.
అన్న చేతి అన్న.
Sir ready sir.
అదిరే తీస్తున్నాడులే.
Sir okay sir, okay sir.
okay.
Phone phone Seenu కొద్ది
అన్నా అంత కిందకంటే కష్టం అన్న.
Okay sir.
ముందుగా భోగి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగువారికి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారికి ప్రతి ఒక్కరు కూడా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. ఈ యొక్క సంక్రాంతి అందరి కుటుంబాల్లో కొత్త వెలుగు నింపాలని, అన్ని రకాలుగా కూడా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఇంత అందమైనటువంటి సంక్రాంతిని జరుపుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ రాష్ట్ర ప్రజానీకానికి
అన్న సీను పక్క తప్పుకోమను.
సీను కొద్ది పైకి లేపు.
సీను పక్క తప్పుకో.
మరొక్కసారి ఈ సంక్రాంతి శుభ సందర్భంలో ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కూటమి మేము మేమందరం కూడా ఈరోజు అధికారంలో రావడానికి, ఈ ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధాన కారకులైనటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారి యొక్క సహకారంతో ఉద్యోగుల యొక్క సహకారంతో మేము ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగాం. ఏదైతే ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ కార్యక్రమం తీసుకుందో, సూపర్ సిక్స్ని పూర్తి స్థాయిలో అమలు చేయడంలో అలాంటి శక్తిని, ధైర్యాన్ని ప్రజలు చంద్రబాబు గారికి, అటు పవన్ కళ్యాణ్ గారికి కల్పించారు. ప్రజలు ఇచ్చినటువంటి ఆ శక్తిని పూర్తిగా ఉపయోగించుకుని ఈ రాష్ట్రానికి న్యాయం చేస్తారని పూర్తిగా విశ్వసిస్తాను. Thank you. ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? రైట్.
అదే మీది అన్న కేసు ఏమైనా కోర్టులో కేసు ఏమైనా వేసారా?
కోడి పందాలు గురించి చెప్పడానికి, మీరు అడగటానికి ఏమీ లేదు. దీన్ని వేరుగా చూడొద్దు మీరు. సంక్రాంతి పండగలో భాగమే
అన్న సీన్ పక్క
ఈ కోడి పందాలు కావచ్చు, ఈ గంగిరెడ్లు కావచ్చు, ఈ యొక్క భోగి మంటలు కావచ్చు, గొబ్బెమ్మలు కావచ్చు, ఇవన్నీ సంస్కృతి సాంప్రదాయంలో ఉన్నటువంటి భాగాలే తప్ప దాన్ని వేరే కోణంలో మీరు ఎవరు చూడవలసినటువంటి అవసరం లేదు. ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో అత్తమానం ప్రతి సంక్రాంతికి మీ టీవీల వాళ్ళు, పేపర్ల వాళ్ళు హడావుడి చేయటం, కొంతమంది దీన్ని అడ్డం పెట్టుకుని వ్యాపారం చేద్దాం అనుకునేటువంటి వాళ్ళు కొంతమంది, రకరకాల విమర్శలు వస్తూ ఉన్నాయి. దీని మీద చట్టం చేయాలని చెప్పి ప్రజల తాలూకా ఉన్నటువంటి అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి రేపు రాబోయేటువంటి శాసనసభలో రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రజాభిప్రాయ సేకరణ మేరకే చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఓకే, దాని గురించి పెద్ద ఇష్యూ ఏమి లేదు.
సార్, హైకోర్టుకి వెళ్తానంటున్నారు సార్.
కోర్టు ఏమైతే నియమ నిబంధనలు ఇచ్చిందో దాని ప్రకారం నా నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రం అంతా కూడా నడిస్తేరాలని చెప్పి మేము భావిస్తాం. Okay, thank you.
Okay sir.